ప్రముఖ పుణ్యక్షేత్రమైన మంగళగిరిలో ISKCON ఆధ్వర్యాన శ్రీ జగన్నాథుని రథయాత్ర వైభవంగా జరిగింది. mangalagiri బస్టాండ్ వద్ద నుండి ప్రారంభమైన శ్రీ జగన్నాథ రథయాత్ర కార్యక్రమానికి రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రథంపై ఉన్న శ్రీ జగన్నాథుడు, బలరాముడు, సుభద్రల విగ్రహాలకు తొలుత హారతి ఇచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సాంప్రదాయబద్ధంగా బంగారు చీపురుతో ఊడ్చి జగన్నాథ రథాన్ని లాగి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పరిసర ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు జై జగన్నాథ్, హరే కృష్ణ హరే రామ్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. భక్తులు దారి పొడవునా శ్రీ జగన్నాథుని రథం ముందు పాటలు పాడుతూ సాంప్రదాయ నృత్యాలు చేస్తూ ఆనంద పారవస్యంలో మునిగిపోయారు. ISKCON సంస్థ ప్రతినిధులు ఒడిశాలోని పిప్లీ నుంచి తెప్పించిన రంగుల పందిరి ప్రధాన ఆకర్షణగా నిలిచింది. కృష్ణ చైతన్య తత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన బృందావనం శ్రీల ప్రభుపాద అడుగుజాడలను అనుసరించి ISKCON సంస్థ దేశవ్యాప్తంగా ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో రథయాత్రలను నిర్వహిస్తూ భగవంతుడికి సేవ చేసే అవకాశాన్ని కల్పిస్తోంది. ఇందులో భాగంగా గురువారం మంగళగిరిలో నిర్వహించిన రథయాత్రలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాజు వస్తారు, దేవుడు ముందర కదిలిస్తారు అన్నారు. రాజుని కాదు సార్, ప్రజలకి సేవకుడిని. ప్రజలకి సేవ చేస్తే పరమాత్ముడికి సేవ చేసినట్లు అనేది మా తాతగారి దగ్గర నుంచి తండ్రి గారి వరకు, అమ్మగారి వరకు నాకు నేర్పించారు. ఒక పవిత్రమైన ఆలోచనతో mangalagiri నియోజకవర్గానికి వస్తాం జరిగింది. ప్రజలకి సేవ చేసడానికి వస్తాం జరిగింది. ఈ సేవ చేసే కార్యక్రమంలో దేవుడి ఆశీస్సులు కూడా మనకు ఉండాలి. దేవుడి బలం మనకు చాలా చాలా అవసరం. ఒక పక్కన ప్రజల ప్రోత్సాహం, దేవుడి ఆశీస్సులు ఉంటేనే మనం అనుకున్న పనులు మనం చేయగలుగుతాం. సో నాడు నేడు ఎప్పుడు దేవుడి సేవలో నేను ఉంటాను. నాకు ఎలాంటి దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు అంటారు చేసేదానికి. ప్రత్యేకంగా ఈరోజు భారతదేశం మొత్తం mangalagiri వైపు చూస్తుంది. ఆశ్చర్యపోయారు ప్రజలు నాకు ఇచ్చిన తీర్పుకి. బాధ్యత నా పైన పెరిగింది. సో దేవుడు ఆశీస్సులు నాకు ఉండాలి. ఈ బాధ్యత నేను ముందరు తీసుకెళ్ళాలి. ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకోవాల లక్ష్యంతో దేవుడు ఆశీస్సులతో నేను మీ అందరికీ పనిచేస్తాను.
mangalagiri అదేవిధంగా బాపూజీ విద్యాలయం పర్యవేక్షణలో తొలిసారిగా జగన్నాథ రథయాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. mangalagiri క్షేత్రంలో స్వామివారిని పురవీధుల్లో మరి అలంకరించి ఎంతోమంది భక్తులు ఇప్పటికే సాహిత్యంగా సాంస్కృతికంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటూ 200 మంది కళాకారులు, అదేవిధంగా పుర ప్రముఖులు, భక్తులు, ISKCON భక్తులు, ISKCON ప్రతినిధులు, ఇంకా ఈ సమాజంలో ఆధ్యాత్మిక భావజాలంతో ఉన్న ఎంతోమంది ప్రముఖులు హాజరవుతూ ఉన్నారు. ఈ కార్యక్రమం చాలా ఉత్సాహంగా మన దేశ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా పాశ్చాత్య దేశాల్లోనే ఈరోజు కార్ట్ ఫెస్టివల్ అనే ఇదితోటి ఏసీ భక్తివేదాంత ప్రభుపాదులు వారు ఎన్నో పెద్ద పెద్ద రథయాత్ర నిర్వహించి ఈ సొసైటీలో ఉన్న ప్రజలను సంస్కరించాలి, వారిని సన్మాన కార్యక్రమంలో మలచాలనే ఉద్దేశంతో దీని ముఖ్య ఉద్దేశం. దీనికి ఎంతోమంది ఈరోజు భక్తులు, అదేవిధంగా ప్రజలు ఈ యాత్ర పట్ల చాలా ఉత్సాహంతో ముందుకొస్తా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరిని సాయంత్రం బాపూజీ విద్యాలయంలో 6 గంటలకు ఇది ముగింపు జరుగుతుంది. అక్కడ అలంకరణ, అభిషేకము, అదేవిధంగా తీర్థ ప్రసాదాలు, వచ్చిన ప్రతి భక్తులకి వారి స్వహస్తాలతో స్వామివారికి ఆరతిచ్చే కార్యక్రమం, ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ISKCON mangalagiri వారు ఏర్పాటు చేశారు. దానికి సమాజంలో సామాజిక బాధ్యతనండి, ఆధ్యాత్మిక భావజాలాన్ని ప్రజల వైపు తీసుకెళ్లాలి, సనాతన సంప్రదాయాలను గౌరవించాలనే ఉద్దేశంతో బాపూజీ విద్యాలయం మేనేజ్మెంట్గా మేము కూడా మా వంతు బాధ్యతగా సహకరిస్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రంలోని మరి mangalagiri నియోజకవర్గాన్ని ప్రపంచంలో గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో సాధిస్తూ ఈరోజు మన ఈ కార్యక్రమానికి చాలా బిజీ షెడ్యూల్లో కూడా వారి అవకాశాన్ని ఇచ్చి ఈ కార్యక్రమాన్ని, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. పూరి మహానగరంలో ఆ మహారాజు గారు బంగారు చీపురుతో ఊరిస్తే జగన్నాథుడు ఆ పురవీధుల్లో ఊరేగి వారికి ఆశీస్సులు ఇస్తారని ఈరోజు ఈ mangalagiri నియోజకవర్గానికి కానివ్వండి, ఈ రాష్ట్రానికి కానివ్వండి, ఒక మహారాజుగా వారిని భావించి ISKCON mangalagiri వారు వారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తే వారు రావటం, అదేవిధంగా జగన్నాథుడు ఒక మరికొద్ది క్షణంలో మీ అందరి ఇదితోటి మందరు ఆశీస్సులు ఇస్తూ లోకేష్ గారి యొక్క చిన్న పలుకులతోటి ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేద్దామని చిన్న పూజ. నరసింహ
జై జై నరసింహ.
రథయాత్ర అందరికీ మనకు సుపరిచితమే. mangalagiriలో ఎన్నో సంవత్సరాలుగా ఒక సాంప్రదాయం ఉంది, అందరికీ తెలుసు. ఇది ప్రత్యేకంగా జగన్నాథుడు ఇంకా మనకి మంచి ఆశీస్సులు అందజేయాలని, మన ప్రభుత్వాలు మన మంచి పాలన అందించాలని, ప్రజలందరూ సంక్షేమంగా ఉండాలని ISKCON mangalagiri వారు ఈ సమాజంలో మంచి కృష్ణ చైతన్యాన్ని ప్రసాదించాలి అనే ఉద్దేశంతో అందరూ ఐఐటి స్టూడెంట్స్, మరి లోకేష్ గారు కూడా వాళ్ళందరినీ చూశారు. ఐఐటి
జై జగన్నాథ్.
జగన్నాథ్ స్వామి కి
జై.
Hare Krishna. So Jagannath Rathayatra Mangalagiri క్షేత్రంలో మొట్టమొదటిసారి జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన mangalagiri మేనేజ్మెంట్ మురారి చైతన్య ప్రభుకి మరియు భక్త వృందకి ధన్యవాదాలు. హరి బోల్. సో జగన్నాథుడు అంటేనే జగత్ మొత్తానికి నాథుడు. ఒకప్పుడు అంటే బ్రిటిషర్ల కాలంలో దాన్ని పూజిస్తున్నారు, దాన్ని లాగుతున్నారు అని చెప్పి వాళ్ళు ఆ రథయాత్రను చూసి నవ్వుకునే వాళ్ళు. కానీ ఎవరైతే ఒకప్పుడు నవ్వే వాళ్ళు అలాంటి శ్రీల ప్రభుపాదులు వారు, మన సంస్థాపకాచార్యులు వారు తర్వాత అదే దేశం వెళ్ళి వాళ్ళని భక్తులుగా మార్చి తర్వాత ఎవరైతే జగన్నాథ స్వామిని చూసి నవ్వారో వాళ్ళ జరుగుతుంది మనం చూడొచ్చు. సో రథయాత్రలో భాగంగా జగన్నాథుడు జగత్ మొత్తానికి నాథుడు. సో ఆయనకి సో the traditionally culture ఏంటి అంటే ఆ ఏ ప్రాంతంలో రథయాత్ర జరుగుతుందో ఆ ప్రాంతానికి రాజు అనేవాడు స్వయంగా వచ్చి తను స్వయంగా ఎంతటి గొప్పవాడైనా భగవంతుని ముందు దాసుడే. కాబట్టి the greatest person in that area would come traditionally, and వాళ్ళు వచ్చి స్వయంగా జగన్నాథ్ ముందు ఒక చీపురుతో తుడుస్తారు. అంటే చీపురు తొడవు అనేది ఇన్ జనరల్ గా భగవంతుని ముందు మన దాసత్వాన్ని స్వీకరించినట్టు. ఇన్ జనరల్ నేను పాలిటిక్స్ ఫాలో అవను, బట్ నిజం చెప్తాను, ట్రస్ట్ మీ, నేను లాస్ట్ 6 months 1 year నుంచి లోకేష్ గారు మోరల్స్ ఎవ్రీ స్పీచ్ నేను ఫాలో అవుతున్నాను. So I'm very impressed the clarity, the subject నాకు ఉన్న విషయం మీద, అవగాహన మీద. సో ఎనీ హౌస్ ఆయన ఈ ప్రాంతానికి ఆయనే రాజు కాబట్టి ఆయన స్వయంగా వచ్చి ఈ యొక్క జగన్నాథ స్వామికి దాన్ని చేరా పహారా అంటారు, ఆ యొక్క ఫార్మాలిటీ, ఆ ట్రెడిషన్ని. సో ఆ ట్రెడిషన్ని గౌరవిస్తూ ఈ ప్రాంతానికి రాజు అయిన ఎమ్మెల్యే గారు లోకేష్ గారు రావడము అది నిజంగా మన యొక్క it's a wonderful thing, ఈ సెట్టింగ్ రైట్ ఎగ్జాంపుల్. కాబట్టి ఆయన ఇప్పుడే యాక్చువల్గా తన అఫ్ కోర్స్ ఆల్రెడీ లాస్ట్ జర్నీలో కూడా చేశారు, బట్ ఆయన ఇప్పుడు మళ్ళీ ప్రమాణ స్వీకారం, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కాబట్టి జగన్నాథ స్వామి వారికి ఆశీస్సులు సంపూర్ణ.
తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర ఇలా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి బృందాల మధ్య ప్రజానాయకుడు శ్రీ నారా లోకేష్ గారు వారికి హార్దికంగా అందరూ కూడా స్వాగతం పలుకుతూ వస్తున్నారు. దయచేసి మీడియా ప్రముఖులందరూ కూడా లోకేష్ గారిని దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. నారా లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన mangalagiri, మన లోకేష్, మన జగన్నాథ రథయాత్ర. మన
లోకేష్, శ్రీ నారా లోకేష్ గారు ఈ జగన్నాథ రథయాత్ర ISKCON mangalagiriలో ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మొట్టమొదటి రథయాత్రకి విచ్చేసినటువంటి నారా లోకేష్ గారికి ISKCON mangalagiri తరపున హార్దిక స్వాగతం. ఈ దివ్య భవ్య రథోత్సవంలో పాలు పంచుకొని చిత్తడం కోసం ఆహర్నిశలు శ్రమిస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారికి హార్దిక స్వాగతం.
దయచేసి అందరూ సహకరించవలసిందిగా మనవి. ఈరోజు
హరి బోల్.
జయ లక్ష్మీ నరసింహ కానక జయ జయ ప్రభుపాద్ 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 ప్రభుపాద్. జయ జయ ప్రభు.
హరే కృష్ణ. సన్నాయి మేళం ముందుకు వెళ్ళండి, సౌండ్ సిస్టమ్ ఆగండి, మేళదాలు ముందుకు వెళ్ళండి. జగన్నాథ్ స్వామికి, జగన్నాథ్ స్వామి రథయాత్ర మహా మహోత్సవ్ కి, mangalagiri ధామ్ కి, పానకాల లక్ష్మీ నరసింహ స్వామి భగవాన్ కి జై. జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర,
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర,
జగన్నాథ్ స్వామికి జై. జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవా, జై సుభద్ర, జై జగన్నాథ్
సుభద్ర, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవా, జయ సుభద్ర.
జగన్నాథ స్వామి నయన పథగామి, నయన పథగామి భవతు మే.
జగన్నాథ స్వామి నయన
కోలాటములతో కోలాహలముగా మన mangalagiri పట్టణ పుర వీధులలో నువ్వెన్నడు కని విని ఎరుగని యాత్ర. అందరూ సాధ్వీమ తల్లులు, భక్తాగ్రగణ్యులు, హారతులు, కర్పూర నీరాజనములు సమర్పించి జగన్నాథుని దివ్య మంగళ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna.
జగన్నాథుని రథము చేరుతున్నది mangalagiri పట్టణ పురవీధులలో. అద్భుత.
Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.